మామూలుగా మనం న్యాచురల్గా అయితే ఒక వ్యక్తి పర్చేజ్ కోసం వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం వస్తువులు కొన్న తర్వాత ఇన్స్టాంట్గా మనం పేమెంట్ చేయడం జరుగుతుంది ఏం చేస్తారంటే ఇన్స్టాంట్గా పేమెంట్ చేయకుండా ఆ అక్కడ ఉన్న యూపీఐ స్కానర్ని ఫోటో క్లిక్ చేయడం జరుగుతుంది ఆ ఫోటోని ఎవరైతే వీళ్ళ కాన్స్పరసీలో ఉన్నటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నారో అవుట్ సైడ్ ఉంటారు ఇక మేబీ షోరూమ్ అవుట్ సైడ్ ఉండొచ్చు

అంటే ఇప్పుడు యూపీఐ స్కానర్ మనం ఎందుకు పెట్టినామో ఫర్ ద పర్పస్ ఆఫ్ కన్జ్యూమర్ ఫెసిలిటీ ఈజీ పేమెంట్కి రియల్ పేమెంట్ పేమెంట్కి అవకాశం ఉంటుందని కానీ దీనిలో ఉన్న చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఎప్పుడైనా రైట్ చేసుకోవచ్చు త్రీ ఫోర్ డేస్ తర్వాత కూడా రైట్ చేసుకోవచ్చు గూడ్స్ డెలివరీ అయినాక దాన్ని ఆసరాగా చేసుకునే అఫెండర్స్ ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగింది ఇందులో మనకు సైబర్ అంటే ఐటీ ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఐటీ యాక్ట్ కూడా ఇన్వోక్ చేయడం జరిగింది దీన్ని పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఇందులో ఆ యూపీఐ పేమెంట్స్ చేసిన వ్యక్తులతో పాటుగా వాళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైనా ఆర్గనైజ్డ్ వేలో ఉన్నట్లయితే మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తీరితే వాళ్ళ మీద కూడా మనం చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది